మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని పలు ఫర్టిలైజర్స్ దుకాణాల్లో టాస్క్ ఫోర్స్, వ్యవసాయ, పోలీసు, రెవెన్యూ అధికారులు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. షాపులలోని స్టాక్ రిజిస్టర్లను, విత్తన ప్యాకెట్లను పరిశీలించారు. విత్తనాలు కొనుగోలు చేసిన రైతులను ఫోన్ ద్వారా సంప్రదించి ఖరీదు వివరాలు అడిగి తెలుసుకున్నారు. అధిక ధరలకు విత్తనాలు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. నాణ్యమైన విత్తనాలను అమ్మాలని దుకాణదారులకు సూచించారు. కార్యక్రమంలో టాస్క్ ఫోర్స్ బృందం వ్యవసాయ అధికారి Vandana, AO Nagadeepthi, Bellampalli 1 town SI Suresh, RI Vijayalakshmi తదితరులు పాల్గొన్నారు.
కిరణ్, ఎంత తీసుకున్నారు ఒక ప్యాకెట్? ప్యాకెట్ ఎంత? రేట్ ఎంత? 850. మరి ఇక్కడేంటి 1000 రూపాయలు ఇస్తున్నారు?
కరీంనగర్ డిస్ట్రిక్ట్ హుజురాబాద్ మాది. హుజురాబాద్.
మీకు ఎక్కడ నుండి వచ్చారండి? మంచిగా.
659.
659.
కరీంనగర్ డిస్ట్రిక్ట్ హుజురాబాద్ మాది. హుజురాబాద్.